ప్రైజ్ ది లార్డ్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ వందనాలండి. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ దేవుని కృప ఎల్లప్పుడూ దేవుడు దీవించును గాక. చక్కనమైన గీతం యుద్ధము యెహోవాదే, స్టార్ట్ చేస్తున్న పాట. రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు. రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు. సైన్యములకు అధిపతి అయిన యెహోవా మనకండ. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. వ్యాధులు మనలను పడద్రోయిన, బాధలు మనలను కృంగదీసిన, వ్యాధులు మనలను పడద్రోసిన, బాధలు మనలను కృంగదీసిన, విశ్వాసమునకు కర్త అయిన యేసయ్యే మనకండ. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. యెరికో గోడలు ముందున్న, ఎర్ర సముద్రములెదురైన, యెరికో గోడలు ముందున్న, ఎర్ర సముద్రములెదురైన, విశ్వాసమునకు కర్త అయిన యేసయ్యే మనకండ. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే.
అపవాది అయిన సాతాను గద్దించే సింహం వల వేసిన, అపవాది అయిన సాతాను గద్దించే సింహం వలె వల వేసిన, యూదా గోత్రపు సింహమైన యేసయ్యే మనకండ. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. లా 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 లే లా లే లా లే లా. లా లే లా లే లా లే లా. లా లే లా లే లా లే లా లే లా. లా లే లా లే లా లే లా లే లా. ప్రైజ్ the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ వందనాలండి. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులందరూ దేవుని కృప బట్టి ఎల్లప్పుడూ దేవుడు దీవించును గాక. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రేమతో గుడ్ నైట్.